శ్రావణ శుక్రవారం సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని బ్రాహ్మణవాడలోని శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారికి తామరపూలతో అలంకారం చేసి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు పట్టణంలోని మహిళలు పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు శ్రావణ శుక్రవారం సందర్భంగా పలువురు మహిళలు ఉపవాస దీక్షలతో వ్రతాలు నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు జిల్లా కేంద్రంలోని పలు ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి

అమ్మ ఇచ్చింది శ్రీమతి దేవుని తాగి అదుస్తూ కింద పడి ప్రాణం అంతా అక్కడికి చేరారు జ్ఞానం నచ్చుతుంది అందరూ రెండు చేతులు పెట్టుకొని ధ్యానం చేసుకోవాలి అందరూ ఇక్కడ వచ్చి నిలబడాలి తొంభై निपद्महस्ते पद्मानि सन्मुखप्रचोदयात् त्वं दत्परुधाय विद्महे सुवर्णपक्षाय विद्मये दुःखगुन्धाय धीमये सन्नानन्दिप्रचोदय